ఉన్నత విలువలతో కూడినటువంటి విద్యను అందించిన నాడే విద్యార్థులు ఉత్తమ పౌరులుగా ఎదుగుతారని వివేకవర్ధిని స్కూల్ పూర్వ విద్యార్థులు తెలిపారు. ఇక శ్రీకాకుళం నగరంలోని ఓ ప్రైవేటు హోటల్లో బుధవారం పిఎన్ కాలనీలో వివేకవర్ధిని పాఠశాల 2000-2001 10వ తరగతి విద్యార్థులు ఆత్మీయ కలయిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఇక 23 సంవత్సరాల తర్వాత కలుసుకున్న వారు ఒకరినొకరు పలకరించుకుంటూ గత స్మృతులను చెబుతూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇక ఆనాడు విద్యను అభ్యసించిన రోజులను గుర్తు చేసుకుంటూ ఉదయం నుండి సాయంత్రం వరకు ఆనందంగానూ గడిపారు. ఈ సందర్భంగా పలువురు పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ ఆనాటి విద్యకు నేటి విద్యకు ఎంతో వ్యత్యాసం ఉందని, విలువలతో కూడిన విద్యను నేటి తరం పిల్లలకు అందివ్వడం లేదని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నరసింహమూర్తి, శివ, డాక్టర్ రఘు, ఆనంద్, రాజామోహన్, స్వాతి, మాలతి, ప్రణీత, లీలారాణి తదితరులు పాల్గొన్నారు.
ఇది వివేకవర్ధిని స్కూల్ నుంచి 23 సంవత్సరాల తర్వాత మేమందరం ఇక్కడ కలవడం జరిగింది. ఇలానే ప్రతి సంవత్సరం కలవాలనుకుంటున్నాం. దీని అందరికీ మా క్లాస్మేట్స్ అందరూ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా పిల్లలకి, నేటి పిల్లలకి కొంచెం విలువలతో కూడిన సమాజాన్ని అందించాలని మేమందరం ఈ సంవత్సరం థీమ్గా మేము అనుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఇలానే ఏదో ఒక థీమ్ను ముందుకు తీసుకెళ్తాం. మాకు తోచినంతగా సమాజ సహాయక సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం.
ఎవ్రీవన్, ఇలా 23 ఇయర్స్ తర్వాత మేమందరం ఇలా కలవడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఏంటంటే పిల్లలకి మంచి మంచి బుక్స్ అవి చదివించడం తల్లిదండ్రుల దగ్గరుండి నేర్పించాలని, ఈ ఫోన్స్కి వీటికి గేమ్స్కి అలవాటు అయిపోయారు కాబట్టి అవి దూరంగా పెట్టి మంచి పంచతంత్ర అలాంటి బుక్స్ అన్నీ చదివించాలని నేను అనుకుంటున్నాను. ఎవరైతే మా ఫ్రెండ్స్ వాళ్ళు మిస్ అయ్యారో వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా రావాలని నేను అనుకుంటున్నాను.
మిత్రులందరికీ ఈ రోజున 23 సంవత్సరాల తరువాత ఇంత చక్కగా అందరము కలుసుకున్నాము. చాలా ఆనందంగా ఉంది. మా మిత్రులు చెప్పినట్లు పిల్లలకి పాఠాలు విలువలతో కూడినవి నేర్పాలి అందరికీ. మా గురువులు అలా నేర్పించారు. మేము అందుకే ఇంత ఉన్నత స్థాయికి ఎదిగాం మేమందరం. అదేవిధంగా మా పిల్లలు కూడా ఉన్నత స్థాయికి ఎదగాలి, వాళ్ళకి విలువలు తెలియాలి, సమాజంలో ఎలా బతకాలి, ఎలా అన్నీ కూడా వాళ్ళకి తెలియాలని మేము నేర్పుతున్నాము. ఈరోజు చాలా శుభదినం.
ఎవరెవరు రాలేదో మా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఇది చూసి అందరూ అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నానండి. Okay, thank
3 సంవత్సరాల తరువాత కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ 23 సంవత్సరాల క్రితం అప్పుడు మేము చదువుకునే చదువులు కానీ, మేము ఆడుకునే ఆటలు కానీ ఆ రోజులకి ఈ రోజులకి చాలా తేడానైతే మేము గమనిస్తున్నాం. ఆ రోజుల్లో గురువులు ఫుల్ రైట్స్ అనేవి ఉండేవి. ఇప్పుడు సపోజ్కి చెప్పాలంటే మా నాన్నగారే చెప్పేవాళ్ళు ఆ రోజుల్లో, మా వాడికి ఉతికి ఆరేసేయండి, ఏం ప్రాబ్లం లేదని. అది ఈ రోజుల్లో మనం మన పిల్లలకి చాలా నాజూగ్గా తయారు చేస్తున్నాం. అసలు ఈ గెట్ టుగెదర్ కార్యక్రమం కూడా మనం పెట్టడానికి కారణం ఏంటంటే అప్పట్లో
నైతిక విలువలు అనేవి చాలా వరకు తగ్గిపోతున్నాయి. అప్పటి రోజులకి, అప్పుడు చదువుకున్న రోజులకి ఇప్పుడు చదువుకున్న రోజులకి చాలా తేడా ఉంది. ఇప్పుడు కార్పొరేట్ సంస్థలు ఇవన్నీ కూడా వచ్చేసాయి, కొత్త కొత్త విద్యా సంస్థలు అనేవి వచ్చాయి. ఇప్పుడు ఈ టెక్నో అంటున్నారు, ఆ టెక్నో అంటున్నారు, అన్నీ కూడాను గవర్నమెంట్ స్కూల్లో చాలా వరకు తగ్గిపోతున్నాయి. ఇలా విలువలు కూడా తెలియట్లేదు ఎవరికి కూడాను. ఆ విలువల్ని, నైతిక విలువల్ని తెలియపరుస్తూ ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా ఈ అవకాశం ఇచ్చిన మన మీడియా పాత్రికేయులకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చాలా హ్యాపీ అండి. Almost 23 to 25 years. So నాకైతే లాస్ట్ 15 డేస్ చాలా స్ట్రెస్ఫుల్. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇలానే ప్రతి సంవత్సరం కూడా మనందరం కలుస్తాము, కొన్ని కొన్ని మన జాయ్ఫుల్ మూమెంట్స్ అన్ని షేర్ చేసుకుంటున్నాం అనుకుంటున్నాం. అలానే ఈ రోజు సంబంధించి మన ఆర్గనైజేషన్ తరఫున బెహ్రా మానసిక వికలాంగుల కేంద్రంలో ఒక 40 స్టూడెంట్స్కి డిన్నర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇలానే ప్రతి సంవత్సరం కూడా మనందరం కలిసినా కలవకపోయినా ఏదో ఒక ప్రోగ్రామ్ అనేది చేస్తూ ముందుకెళ్ళాలని అనుకుంటున్నాము. సో మీ అందరి సహాయ సహకారాలు దానికోసం మేము అర్థిస్తున్నాం. సో మీ అందరూ ఎప్పుడు మాతోనే ఉంటారని నమ్మకంతోనే మీ ఎవరిని కన్సల్ట్ చేయకుండా ఇలా చెప్పడం జరుగుతుంది. So thank you, thank you all.